హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
గుమగుమలాడే చేపల కూర అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయింది.
దీనికంటే ముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాం కదా, అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చూడండి ప్లీజ్. ఏ వీడియో అయినా కానీ కొంచెం లైక్ చేయండి. మంచి ఆకలి మీద ఉన్నారు. ఏంది డాడీ చేపల కూర తెచ్చి వీడియో గీడియో అనుకుంటుంటే లేట్ అవుతుంది కదా డాడీ, మాకు మస్తు ఆకలి అవుతుందని రిచ్చాము ఇందాక డైలాగ్ వేసింది.
పిల్లలైతే
ఏంది మంచి కూర్చో, అయిపోయిందిగా ఇక.
లే మరిచి జుట్టు మంచిగా అనుకో, జుట్టు వేసినట్టున్నది అసలు.
నాకు ఇది కావాలి ప్లేట్, ఇది నాకు.
కొంచెం కొంచెం పెడతా అన్నము, మళ్ళీ తర్వాత ముళ్ళులు ఉంటాయి వీటిలల్లో.
జాగ్రత్తగా చూసుకుంటూ తినాలి, ఓకేనా?
ఓకే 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 ఓకే, చూసుకుంటుంది.
ఫస్ట్ కొంచెం నువ్వు తిను.
ముందు
తింటా.
నీకు దిబా
ఒక పిక్కు తీసుకుందా.
ఏ నీకు
మీకు మధ్య ముక్కేస్తున్నా, మంచిగా తినండి.
నాకు తలకాయ అనుకోవచ్చు,
తలకాయ నువ్వు తలకాయ తలకాయ తింటావు నువ్వు, గ్రేటే నువ్వు తలకాయ తింటే.
తలకాయ తర్వాత తిండు, డాడీ తీసిస్తాడు.
నాకు తలకాయ
ఎన్ని తలకాయలు ఉంటాయి ఒక చేపకి?
ఒక మనిషికి ఎన్ని తలకాయలే? ఆగమ్మా ఆగవే.
నాకు
మమ్మీ కొంచెం అట్లా తిని ఇస్తుంది, తినేసేయండి. వండేటప్పుడు అయితే స్మెల్ అసలు
స్మెల్ అయితే ఏంది, మాటలు ఒక్కటే అవుతున్నాయి.
మంచిగా
వేరే లెవెలా.
సూపర్ ఉంది కదా.
ఇచ్చేసే. ఇంకా ఫస్ట్ అయితే అన్నం తినాలి రిచమ్మ.
ఫిష్ నేను తర్వాత వలుతా. ఆగు, ఇది తీసుకో.
అది ఇది సేమ్ ప్లేటు.
కానీ దానికి డిజైన్స్ ఉన్నాయి తీసుకున్నా.
ఏంటి డిజైన్ కావాలా నీకు ఇప్పుడు?
డిజైన్స్ కావాలా టైం ఆకలి అవుతుంది,
ప్లేట్ అన్నం కావాలనా? ఆ చేపల ముక్క తీసే, అది డిజైన్ కావాలంటే డిజైను.
ఆకలి అవుతుంది. కారము, ఉప్పు,
ఏడాకలి అవుతుందో అని మేము దానిలో ఆడతాను ఒకటే తిను.
మమ్మీ
మసాలా అన్నీ మంచి సెట్ అయినాయి.
మమ్మీ
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ ఇందులో కొద్దు,
ఉల్లిగడ్డ కట్ చేయాలి వద్దా?
ఉంటుంది.
ఏమో
ఏం కాదులే తిను, నేను కట్ చేస్తలే తర్వాత. మనం చికెన్ అయినా ఏదైనా ఉల్లిగడ్డ కంపల్సరీ మనకు. మమ్మీ ఇప్పుడు లేవలేక చేతగాక వద్దంటుంది కదా.
నేనే పోయి
నువ్వు తిని బిడ్డ, నేను తెస్తా, నేను కూర్చోలే కదా ఇంకా.
నువ్వు తినరాదే, ఆకలి అవుతుంది అన్నావు.
తినండి మీరు.
ముళ్ళులు ఉంటాయి, చేప ముట్టుకుంటే చేతులు ఇరుగుతాయి చెప్తానా. ముళ్ళులు ఉంటాయి అలా. చేప నేను ఒలిసిత్తా.
ఇది కూడా
ముళ్ళులు ఉంటాయి కదా వీటిలల్లో,
చేప అన్నాక ముళ్ళు ఉంటుంది, కొరమేనుకు ఉండదు.
కొన్నిటికి ఉండవంటారు. కొరమేనో మెరమే
బురద మట్ట కొరమేను అన్నీ ఒకటే. కానీ
వాటికి ఉండవు కావచ్చు, వీటికి ఉంటాయి.
తినండి.
ఏం లే, ముళ్ళు ఒక్కసారి ఇరికిందంటే ఇక మళ్ళీ చేప కూడా ముట్టుకోరు, దగ్గరకు కూడా రానివ్వరు.
ఉల్లిగడ్డ కట్ చేస్తా. చలన ఉందిగా, ముళ్ళు ఇరికితే ఏంది, సలన ముద్ద మెత్తగా పిసికి ముద్దకు ముద్ద మింగాలి నవలకుండా, అయితే ముళ్ళు కిందికి జారిపోతుంది.
చల్లనే ఉంది. సరే దా తిందండి ఇక.
ఆనియన్ కట్ చేద్దాం మాకు.
ఇగో
నేను పోయి ఉల్లిగడ్డ కట్ చేసుకొని వచ్చేలోపు ఒక రౌండ్ అయితే అయిపోయింది వీళ్ళది. సెకండ్ రౌండ్ ఇప్పుడు.
మళ్ళీ కొంచెం పెట్టిన ఇంకమ్మ
ఫస్ట్ వేసిన చేప ముళ్ళు తీసి ఇచ్చినావా?
తీసిచ్చిన.
జాగ్రత్త అది రిచమ్మా, జాగ్రత్త తిను.
సరే.
నువ్వే తీసుకొని తింటావా పెద్దోడా?
కానీ పర్ఫెక్ట్గా కుదిరింది మంచిగా.
కూర కదా
ఒక్కదానికి ఇంత పెద్ద ముళ్ళు ఉందండి.
ఉంటుంది.
సరే.
అన్నంలో పెట్టుకొని తినండి పీసులు, వీటికి ఎక్కువ ముళ్ళులు ఉండవు.
ఏటికి ఉండవు.
ఇంకో ఈ మధ్య ముక్క
మమ్మీ తీసిచ్చుడే కాదు, మళ్ళీ నువ్వు అట్లా చేయితోటి అట్లా అట్లా చేయి ఒకసారి.
చూసుకో.
అట్లా ఒత్తితే మళ్ళీ ఏదైనా తగిలిందనుకో దాన్ని తీసుకో నువ్వు, సరేనా? మేము కూడా తింటాం, మీకు ఆకలి అవుతుంది. అలానే పెట్టావు ఇప్పుడు మొత్తం.
బాయ్.
దమ్మొత్తాంది బాగా అన్నం తింటప్పుడు నీకు.
కూల్ ఉన్నాయి.
కూలున్నాయా? ఎక్కువ పోయలే నీకు. నిద్రపోతా, మంచిగా మంచిగా తాగు. లే లే. హాస్టల్లో వేసుడే నిన్ను పక్కా, ఆ విషయంలో తగ్గేదేలే.
పళ్ళన్నీ అక్కే చేసుకుంటాను.
ఏంది ఎవరైనా తీసుకుపోతారా గిన్నె, చేపల కూర గిన్నె మొత్తం ఒకటేసారి పెట్టేస్తాను మరి.
లేదులే.
ఎన్ని రోజులకో మళ్ళీ,
ఒక్కసారి తీసుకున్నాం.
ఎప్పుడు అప్పుడు ఎప్పుడో, చాలా అంటే చాలా రోజులు అవుతుంది కదా.
ఇక 2 రోజులు అక్క బాబు దగ్గర తీసినాం ఇట్లా.
నేను చాలాసేపు మసాలా పెట్టేసరికి
ఏమైంది?
నీళ్ళు అదే ఎసరంతా ఇనికిపోయింది.
నేనేం చెప్పినా?
పోయమన్నావులే, ఎక్కువనే పోసినగా.
ఒక్కటే కట్ చేసినావా? చేయనా మరి ఇంకోటి?
చెయ్యి. జాగ్రత్త కట్ చేయి, అసలు చేతులు తెంపుకుంటాను మీద నువ్వు. వదిలే.
అమ్మయ్యా,
చాలా మీకు
పొద్దున ఎప్పుడో తెచ్చినావు ఈ టైంకి కానీ.
అదేదో ఇది చేయకుంటుంటే, చేపలు కానీ చికెన్ కానీ ఏం చేయకుంటుంటే పొద్దున్నే ఏదో ఒక కూరతో తినేద్దు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ <coughs> మధ్యాహ్నం తిందాం.
చిన్నగా
ఎవరు తిట్టుకుంటారో ఎవరు తలుచుకుంటారో.
ఎవరు తిట్టుకోరు, ఎవరు తలుసుకో నేను.
పొద్దున్నే మేము ముందే తినేసినాం, ఇది ఇప్పుడు మధ్యాహ్నం తింటున్నాము.
పొద్దున్న ముందు ఏం తినేసినావు నువ్వు? టిఫిన్ చేసారు.
టిఫిన్ చేసినాము కానీ ఇప్పుడు తిన్నే అన్నమే పొద్దున్న తిన్నట్టు. ఇందాక ఒకసారి తినలేదా, అదే పొద్దున్న తిన్నట్టు.
కానీ బాగా కుదిరింది కూర అయితే కదా. తిన్నావా ఎప్పుడైనా ఇంత టేస్ట్ తోటి?
ఏం తెచ్చమ్మా?
అంత లేదు టేస్ట్, అంతేం లేదు, ఏదో కలిసినట్టు అనిపిస్తుంది.
కొంచెం
అవునా?
ఒక మసాలా
అన్నీ సెట్ అయినాయా?
ఉల్లిగడ్డ మిక్స్ అయ్యింది.
నువ్వు తింటేనే కదా ఉల్లిగడ్డ. దాని ముందే అడిగింది కదా, ముందే అడిగినాం కదా వద్దన్నది, మళ్ళీ ఉల్లిగడ్డ మిస్ అయింది అంటుంది.
కానీ అన్ని గాలి మాటలు.
తెల్లగానే ఉంది.
చిన్నగా తీసుకొని తిను.
సరే.
నాకు.
వేస్తున్నా నీకు కూడా. చిన్నగా తీసుకొని తిను, ముందున్నాయి అన్న.
అట్లా ఎక్కువ ఉండవు కానీ చూడండి.
ఏమి
ఏమైంది?
అలా నేను ఫస్ట్ ముల్లా?
ఏంది గొంతులా? అతన్నా నేను ఇతన్నా.
కొంచెం అయితే గొంతులో పోయాయి.
చూసుకుని తిను.
నలుతానవని
నవలట్లేదే, మింగిన <laughs> నాలుకతోటి లోబడి నెట్టిన. ఏంది ఒక్కడు గుచ్చుకున్న కథమే. కూలున్నాయా? వాటర్ ఎక్కినాయా?
వద్దన్నావుగా, నీకెందుకు మళ్ళీ?
Normal cool.
Normal cool చాలానే పెట్టిన. తలకాయ నాకే వేసిరా?
నేను సొలుగా
కూల్ ఉన్నాయి బాగా.
మంచిగా చూసుకొని తింటాను నన్ను.
వదిలే, పక్కకు నెట్టు దాన్ని. దాన్ని తీయాల్సిన అవసరం లేదు, అట్లా నెట్టు. తిని పడుకోవాలి నేను, నా నైట్ షిఫ్ట్ మళ్ళీ.
కొనుక్కో.
నేను కూడా పడుకోవాలి, రేపు మాకు ఎగ్జామ్ ఉంది.
ఈ అటకాలు వెళ్ళిపోవాలి.
ఎవరు ఏం చేస్తుందో దాన్ని.
ఏ తినమ్మ రిచ్చు.
దాన్ని పనుకోబెట్టి ఒత్తి ఒత్తి.
ఓ.
తాత తీసేస్తా. అయిపోయి తినేసా.
చిన్నగా
ఇక్కడ గుచ్చుకున్నా, ఇక ఇక్కడ గుచ్చుకున్నా అనుకో, నీకు బ్లడ్ వెళ్ళింది. ఓకే, మంచిగా చూసుకుని తింటా. ముక్కు ఊడిపోయింది.
చూసుకుంటూ తిను.